ఒక సాధువును రామ మందిరంలోకి రానీయకుండా అడ్డుకున్నారు కొంతమంది. అప్పుడు ఆ దివ్య సాధువు చూపిన అద్భుతాన్ని చూసి మోదీ సర్కార్ కూడా నోరెళ్లబెట్టింది. దాదాపు ఐదు వందల ఏళ్ల నిరీక్షణకు తెరపడనున్న తరుణంలో ఈ అద్భుతమైన ఘటన చోటు చేసుకుంది. ఇంతకు అక్కడేం జరిగింది? ఈ వివరాలు తెలియాలంటే వీడియో పూర్తిగా చూడండి. ఇంకా మా ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక శ్రీ రామ్లల్లా ఆలయ శంకుస్థాపన కార్యక్రమం జరగనుంది. ఈ ఆలయ నిర్మాణం కోసం ఎంతో మంది ప్రాణాలర్పించిన కరసేవకులందరి త్యాగానికి ప్రతీక ఆ రోజు నిజం కాబోతోంది అని అందరూ సంతోషించారు. అయితే కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున రామ మందిర ప్రతిష్టాపన చేయాలని నిర్ణయించింది. దాంతో దేశం మొత్తం చాలా సంతోషంగా ఉంది. అయితే జనవరి ఇరవై రెండున ఎవరూ అయోధ్యకు రావద్దని ప్రజలందరినీ ముందుగా అలర్ట్ చేసింది. ఎందుకంటే ఆ రోజున దేశంలోని వీఐపీలు మాత్రమే ప్రాణప్రతిష్ఠకు హాజరు కావాలని చెప్పారు. జనవరి ఇరవై రెండున దీపావళి పండుగ చేసుకోవాలని దేశ పౌరులందరినీ ప్రధాని నరేంద్ర మోదీ అభ్యర్థించారు. అలాగే జనవరి ఇరవై మూడు నుంచి అందరూ అయోధ్యకు రావాలని ఆహ్వానించారు కూడా. కానీ పురాణ కాలంలో రామ మందిరాన్ని రక్షించడానికి ఎంతోమంది దివ్య సాధువులు మొఘల్ సైన్యంతో పోరాడారు. ఈ యుద్ధంలో దాదాపు నాలుగు వేల మంది సాధువులు ప్రాణాలు కోల్పోయారు. ఇంత పెద్ద రామ మందిర ప్రతిష్టాపన కార్యక్రమానికి భారతదేశం నుంచి, విదేశాల నుంచి కూడా చాలామంది సాధువులు అయోధ్యకు బయలుదేరారు. ఈ సాధువులలో ఒకరు ముస్లిం కుటుంబంలో జన్మించిన బాల్ ముకుంద్జీ మహారాజ్. అయితే పెరుగుతున్న వయస్సుతో పాటు నిజమే ఎప్పటికీ నిలిచి ఉంటుంది అని భావించాడు. సనాతన సంస్కృతిలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు, దేవుళ్ళు ఉన్నారు. అయితే ఇతర మతాల వాళ్ళు దేవుళ్లను దూతలుగా పిలుచుకుంటారు. కానీ నేనే భగవంతుడిని అన్న శ్రీకృష్ణుడు ఒక్కడే ఐదేళ్ల వయస్సులో అతను తన ఇంటిని వదిలి సనాతన ధర్మాన్ని ఆశ్రయించాడు. అయితే అతను ముస్లిం కుటుంబంలో పుట్టాడని చాలా తక్కువ మందికి తెలుసు. అతను రామ్లల్లాను తన ఇష్టదైవంగా భావించాడు. రామమందిరానికి బయలుదేరినప్పుడు అతనిలో తెలియని ఉత్సాహం నెలకొంది. అతను రామ్లల్లా యొక్క మనోహరమైన చిరునవ్వును తన కళ్లతో చూడాలనుకున్నాడు. అలాగే తన ఆఖరి జీవిత మజిలీని అయోధ్యలోనే గడపాలని కోరుకున్నాడు. అతను ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగున అయోధ్య చేరుకున్నాడు. కానీ ఆ రోజు ఏ సామాన్య భక్తునికి దర్శనం లభించలేదు. ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వం ఆ రోజు దర్శనం ఉండదు అని ముందే ప్రకటించింది. అందుకే జనవరి ఇరవై మూడున తెల్లవారుజామున వెళ్లి లైన్లో నిలబడ్డాడు. కానీ అతను ప్రవేశ ద్వారం వద్దకు చేరుకోగానే అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్ అతని చేతిని చూశాడు. ఆ చేతిపై ఉర్దూ భాషలో ఏదో రాసి ఉంది. అయితే అతనెవరో నకిలీ సాధువు అని, వేరే మతస్థుడు అని హిందువుల వేషం ధరించి ఆలయంలోకి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాడని సెక్యూరిటీ గార్డు గ్రహించాడు.
ఆ సాధు మహారాజ్ ఏదో తప్పు చేస్తున్నాడని అనుకున్నాడు. అయితే ఆలయ భద్రతను దృష్టిలో ఉంచుకుని సాధు మహారాజును రామమందిరం లోపలికి వెళ్లకుండా అడ్డుకున్నారు. దాంతో పోలీసులు ఆయన్ని విచారించడానికి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. అయితే అదే సమయంలో పెద్ద అద్భుతం జరగబోతోందని ఎవ్వరూ తెలుసుకోలేకపోయారు. ఎందుకంటే రామ్లల్లా తన భక్తులను చాలా ప్రేమిస్తాడు కాబట్టి తన భక్తులను ఎలా రక్షించుకోవాలో ఆయనకు తెలుసు. ఫేక్ బాబా అని అందరూ భావించి గంటల తరబడి అక్కడే కూర్చోబెట్టి అతనితో దురుసుగా ప్రవర్తించారు. కానీ బాల్ ముకుంద్జీ మాత్రం తాను ముస్లిం కుటుంబంలో పుట్టినప్పటికీ తాను సనాతన ధర్మాన్ని పాటిస్తానని చెప్పాడు. రాముడు తన శరీరంలోని ప్రతి అంగుళంలోనూ ఉంటాడని కూడా వాళ్లకు వివరించారు. ఆయన చెబుతున్నది నిజమా అబద్ధమా అనే విషయం గురించి తెలుసుకోవడం కోసం ఒక గొప్ప పండితుణ్ణి అక్కడికి పిలిపించారు. ఆయనకు చాలా గ్రంథాల జ్ఞానం ఉంది. అప్పుడు ఆ నిపుణుడైన పండితుడు ఆ సాధు మహారాజును టెస్ట్ చేయడం స్టార్ట్ చేశాడు. అప్పుడతను బాల్ ముకుంద్జీని మహామృత్యుంజయ మంత్రానికి సంబంధించిన పది ప్రశ్నలు, నాలుగు వేదాల అర్థం, పదహారు ఆచారాల గురించి అడిగాడు. అతను అడిగిన ప్రతి ప్రశ్నకు చాలా వివరంగా సమాధానమిచ్చాడితను. దాంతో అందరూ ఆశ్చర్యపోయారు. ఈ సాధు మహారాజ్ ఒక ముస్లిం కుటుంబంలో జన్మించినా ఇప్పుడు అతను పూర్తిగా సనాతన ధర్మాన్ని స్వీకరించాడని తెలుసుకున్నారు. అప్పుడు అందరూ అతని పాదాలను తాకి ఆశీర్వాదం తీసుకున్నారు. ఆ తర్వాత ఆయనను అయోధ్య రామ మందిరాన్ని సందర్శించడానికి గౌరవంగా విడుదల చేసి పంపించేశారు. అయితే ఆ రోజు ఉదయం రామమందిరాన్ని దర్శించుకునేందుకు క్యూలో నిల్చున్నారు ఆ సాధువు. ఆ సమయంలో అక్కడ రద్దీ చాలా తక్కువగా ఉంది. కానీ మధ్యాహ్నం మళ్ళీ అక్కడికి చేరుకునే సమయానికి రద్దీ సంఖ్య పెరిగింది. ఎందుకంటే ఆ రోజు సుమారు ఆరు లక్షల మంది భక్తులు రామ్లల్లాను దర్శనం చేసుకోవడానికి వచ్చారు. అయినా రాముడి పేరు జపించుకుంటూ క్యూలో నిలబడ్డారు. కానీ భగవంతుడు తన భక్తులను ఎప్పుడూ హింసించడు అంటారు. అతను వారిని పరీక్షిస్తాడు అని తెలుసుకున్నాడు. కానీ తన భక్తుడికి ఒక పరీక్ష పెట్టి అందులో విజయం సాధించినప్పుడు మళ్లీ కొత్త పరీక్షను పెడతాడు. అదేవిధంగా బాల్ ముకుంద్జీ మహారాజును ఆ దేవుడు పరీక్షించడం మొదలుపెట్టాడు. ఆ రోజు మధ్యాహ్నం రామ్లల్లా దర్శనం కోసం క్యూలో నిలబడి ఉండగా అక్కడికొచ్చిన ఒక చిన్న పిల్లవాడు అతని చేయి పట్టుకుని మరొక మార్గంలో రామాలయంలోకి తీసుకెళ్లడం ప్రారంభించాడు. భద్రతా సిబ్బంది ఎవ్వరూ పిల్లలను ఆపడం లేదు. అయితే ఆ పిల్లవాడు గుడి ప్రధాన పూజారితో బంధువు అన్నట్టు ఆయన కనిపించింది. కొద్దిసేపటికే బాలముకుంద్జీని రామాలయం లోపలికి తీసుకెళ్లాడు. అలా రామ్ లల్లా దర్శనం చేసుకున్నారు ఆ సాధువు. అయితే దర్శనం చేసుకున్నాక ఆ పిల్లవాడికి కృతజ్ఞతలు చెప్పాలి అనుకున్నారు. కానీ తనను చేయి పట్టుకుని తెచ్చిన ఆ పిల్లవాడు ఎక్కడ కనిపించలేదు. తర్వాత అతను అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డులను ఆ పిల్లవాడి గురించి అడిగాడు. కానీ ఎవరికీ ఆ పిల్లాడు తెలియదని ఆ విషయం తర్వాత ఆయనకు అర్థమైంది. నువ్వు ఒంటరిగా మాత్రమే కదా గుడి లోపలికి వస్తున్నావు, నీతో పిల్లవాడెవరూ లేరు కదా అని అన్నారు ఆ సెక్యూరిటీ వారు. అప్పుడు ఆయనకు అర్థమైన విషయం ఏంటంటే ఆ కృష్ణుడు చిన్నపిల్లాడి రూపంలో వచ్చి దర్శనం చేయించి పంపించాడు అని తెలుసుకున్నాడు. ఇది అతనికి చారిత్రాత్మక ఘట్టం. దీన్ని బట్టి మనకు కూడా అర్థమవుతుంది, భగవంతుని దృష్టిలో అందరూ ఒక్కటే అని తెలుస్తోంది. సురేఖ వర్మ అనే రామభక్తురాలు జనవరి ఇరవై ఐదున రామ్లల్లా దర్శనానికి వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి ఒక అద్భుత ఘటనే జరిగింది. ఆమె అయోధ్యకు చేరుకోగానే అక్కడ భారీగా భక్తులు పోటెత్తారు. అతని దగ్గర ఇరవై ఆరు వేల రూపాయల పర్సు ఉంది. ఆమె రామభక్తిలో ఎంతగా మునిగిపోయిందంటే ఆ జనం గుంపులో ఆమె పర్సు పోగొట్టుకున్న విషయాన్ని గ్రహించలేదు. గుడి లోపలికి రాగానే తెలుసుకుని కంగారు పడింది. కానీ ఆ సమయంలో పర్సు కోసం వెతకడానికి బదులుగా అత శ్రీరాముడిపై విశ్వాసం పెంచుకుంది. నిన్ను దర్శించుకోవడానికి ఇక్కడకు వచ్చాను కాబట్టి నా సర్వస్వాన్ని రక్షించే బాధ్యత నీదే అనుకుని ఆమె రామునిపై నమ్మకంతో రామాలయం నుంచి బయటకు వచ్చింది. అప్పుడు ఒక అద్భుతమైన విషయం జరిగింది. తన పర్సు చోరీకి గురైందని ఫిర్యాదు చేసేందుకు పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. అదే టైంలో ఆ పోలీస్ స్టేషన్కు ఒక కాల్ వచ్చింది. ఒక సాధు మహారాజు మాట్లాడాడు. అతని బ్యాగ్లో సురేఖ వర్మ అనే మహిళ పర్సు దొరికిందని, అందులో డబ్బు కూడా ఉందని చెప్పాడు. ఇక ఆ విషయాన్ని పోలీసులు ఆమెకి చెప్పేసరికి ఆ పర్సు తనదేనని నిర్ధారించుకుని పోలీసు బృందం సహాయంతో ఆ సాధు మహారాజు నుంచి తన పర్సును తెచ్చుకుంది. తన జీవితంలో ఇదే అతిపెద్ద అద్భుతమని ఆమె చెప్పింది. తెలుసో తెలియకో నా పర్సు ఆ మహర్షి సంచిలో పడింది. అది మళ్లీ తిరిగి వచ్చేలా ఆ కృష్ణుడు రామ్లల్లా చేశారని భావించింది. ఈ అద్భుతం మామూలు అద్భుతం కాదు. శ్రీరాముడు ఈ నేలపై జన్మించినందున విగ్రహ ప్రతిష్టాపనకు ముందు నుంచి కూడా రామ మందిరంలో ఎన్నో అద్భుతాలు జరుగుతూనే ఉన్నాయి. గ్రంథాలలో ఈ భూమిని దివ్య భూమిగా పిలుస్తారు. కాబట్టి ఇక్కడ ఇలాంటి అద్భుతాలు జరగడం సర్వసాధారణం. మరి ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారు? క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.